Hi friends, welcome back to our channel veekshu ideas and vlogs అండి. గైస్ ఎట్లా ఉన్నారండి? మేమైతే ఇదిగోండి ఇట్లా ఉన్నాం అనమాట. సో మీకైతే చాలా మందికి చాలా డౌట్ ఉంది అండ్ అవన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్ చేస్తాను. సో ఎక్కడ కూడా వీడియోని మిస్ కాకుండా స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. అసలు టైటిల్ చూసారు కదా, మేము ఇంకా andaman లోనే సెటిల్ అయిపోతున్నాం కదా.
తీసుకున్నాం ఇక్కడ ఒకటి ఫ్లాట్,
ఎస్ అండి, మేమైతే ఫ్లాట్ తీసుకున్నాం ఇక్కడ
ఫ్లాట్ ఒకటి తీసుకున్నాము సముద్రం పక్కనే.
సముద్రం పక్కనేనండి, పెద్ద తీసుకున్నాం. సో ఇక్కడ సెటిల్ అయిపోతున్నాం. అందుకోసమే మళ్ళీ ఊరు నుంచి ఇక్కడికి వచ్చాము. వాళ్ళు ఏమడుగుతున్నారు తెలుసా, అక్క మీరు మళ్ళీ andaman ఎందుకు వచ్చారు, వెళ్ళేటప్పుడు ఏమన్నారు, రారు కదా అనేసి అడిగారు అనమాట. ఏం చెప్తాం సమాధానం?
అనుకున్నాం, అనుకున్నవన్నీ అయిపోతే మరి ఇంకెందుకండి. నాకు ఐశ్వర్య రాయ్తో పెళ్లి చేసుకున్నాను అనుకున్నా అవుతుందా? మీ అక్క దొరికింది కానీ జస్ట్ జోకింగ్.
గైస్ నేను ఆగా ఒక నిమిషం, ఏంది ఇంత హెవీగా రెడీ అయిపోయారు అనేసి అనుకోకండి.
అంటే అనుకున్నవన్నీ అవుతే అవ్వవు కదా.
నేను రీల్స్ తీసా తీసాను అనమాట జస్ట్ ఇప్పుడే ఇన్స్టాగ్రామ్ లో. సో అట్లా రెడీ అయ్యాం కదా అనేసి ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాము. సో ఈ వీడియోలో ఏంటంటే మేము మళ్ళీ andaman ఎందుకు వచ్చాము, అసలు పిల్లల ఎడ్యుకేషన్ ఏంటి, ఎన్ని క్వశ్చన్స్ మీరు అందరూ. సో నాకు టైం లేక ఇప్పుడు ఒక వీడియోలోనే అన్ని క్లియర్ చేస్తే బాగు, అదే వ్లాగ్ లో అంటే కనుక మీరు ఎక్కడో చూస్తారు అంతా కూడా క్లియర్ గా మళ్ళీ చదవకుండా మళ్ళీ మళ్ళీ వినకుండా కింద కామెంట్ అయితే పెడతారు కదా. ఈ రోజు ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి అండం సో andaman నుంచి వెళ్తామా లేదా? మేము అయితే వెళ్ళిపోతామండి. సో ఇక్కడైతే ఉండే పరిస్థితే లేదనమాట. అది ఎప్పుడు వెళ్తామంటే మళ్ళీ రిటర్న్ రావడానికి కూడా కారణం ఏంటంటే, సో మా హస్బెండ్ ప్లేస్ లో ఇంకొక రిలీవర్ అనేసి వాళ్ళు రావాలన్నమాట. సో అతను రాకపోవడం వల్ల మేమైతే మళ్ళీ రిటర్న్ వచ్చేసాం. మీరే చెప్తే బెటర్ కదా.
ఇది రాలేదు, సమ్ పర్సన్ అతను రాలేదు, అతను వచ్చాక వెళ్దామని, అతను లేట్ అవుతుంది. సో మేము కూడా మరి ఎందుకులే మళ్ళీ పిల్లల ఎడ్యుకేషన్ పోతుంది కదా, సో అందుకని మేము కూడా డైరెక్ట్గా వస్తాం మళ్ళీ ఇక్కడికి.
పాపకి ఎగ్జామ్స్ ఉండేయండి. ఎప్పుడంటే ఇప్పుడు ఆల్రెడీ ఎగ్జామ్స్ అయితే అయిపోయేవి. నేను ఈ వన్ వీక్ మాక్సిమం నేను అసలు ట్వంటీ నేను వచ్చాను ఎప్పుడు తెలుసా, లాస్ట్ మంత్ మనం ఎలెవెన్కి వచ్చాం కదా, ఎలెవెన్కి వచ్చాము. సో ఇప్పుడు చూడండి మా దగ్గర దగ్గర వన్ మంత్ అయిపోయింది. ఈ వన్ మంత్ లో టూ వీడియోస్ మాత్రం పెట్టాను. ఏమైందంటే పాపకి ఎగ్జామ్స్ ఉండే, దానివల్ల నేను రాగానే బిజీ అయిపోయాను.
Full busy schedule.
Busy schedule అనమాట. ఇంకా అన్ని మర్చిపోతాం, ఇంకా ఎగ్జామ్స్ ఉన్నాయంటే అన్ని మర్చిపోతా. సో మీరు కొంతమంది పిల్లల్ని తీసుకుని వెళ్తున్నారు కదా, అక్కడ మళ్ళీ ఎడ్యుకేషన్ వాళ్ళకి ప్రాబ్లం ఉండదని అడుగుతున్నారు. అది మంచి క్వశ్చన్. కారణం ఏంటంటే మాకు ఆన్లైన్ అనేది అన్ని క్లాసెస్ వచ్చేస్తాయండి. ఈ రోజు ఏ ఏదైనా క్లాస్ అయితే కనుక అది మాకు ఆన్లైన్ లో వస్తుంది అనమాట. సో ఇంకా నేను పాపకి అలా ఊర్లో ఉండేసి చదివించుకునేదాన్ని అనమాట. సో అది క్లారిటీ అయిపోయింది కదా, అది అడుగుతా ఉంటా. మేమైతే ఎప్పుడు వెళ్తాం అనేది అనుకుంటే కనుక అదైతే క్లారిటీగా ఇప్పుడు కూడా
క్లారిటీ లేదండి ఇప్పుడు అనేది, ఇంకా రిలీవర్ అనేది ఇంకా రాలేదు మనకి. సో అతను వచ్చాక మేము డిసైడ్ అవుతాము ఎప్పుడు ఏటనేది, దాన్ని బట్టి మళ్ళీ మీకు చెప్తాం కంపల్సరీగా ఇన్ఫార్మ్. బట్ ఈ ఇయర్ అయితే కన్ఫర్మ్ వెళ్ళిపోవడము.
అంటే తిని వెళ్ళొచ్చు మేబీ.
సెకండ్ వన్ వచ్చేసి మీ అక్క ఒక చిన్న ఎగ్జామ్ పెట్టింది, టెట్ ఎగ్జామ్.
ఆగబ్బా, ఆ తర్వాత చూపిద్దాం. మాక్సిమం మా హస్బెండ్ అయితే వెళ్ళొచ్చు మేబీ అనుకుంటున్నాం, ఎందుకంటే తను పంజాబ్ ఎప్పుడు వెళ్తారు అక్క అనేసి అంటున్నారు.
అంటే ఇంటికి వెళ్ళి వెళ్తాం అనుకుంటాను. పంజాబ్
వెళ్తాం, కానీ నాకు మళ్ళీ డిసెంబర్ కి ఎగ్జామ్స్ ఉన్నాయండి పాపవి. సో ఆ ఎగ్జామ్స్ రాసి వెళ్తే ఇంకొంచెం టెన్షన్ వదిలేస్తుంది అనమాట. ఇంకా లాస్ట్ ఎగ్జామ్స్ వచ్చేసి మార్చిలో ఉంటాయి కాబట్టి డిసెంబర్ లో రాసిస్తే ఇంకా అయిపోతాయి. దానికోసం నేను వెయిట్ చేయాల్సి వస్తుంది. ఒకవేళ వెళ్ళిపోవాలనుకుంటే తిని వెళ్తారు, నేనైతే ఇక్కడే ఉంటాను. కానీ నేను డిసెంబర్ వరకు అయితే <laughs> రాను.
చూద్దాం, ఏదైనా అనుకున్నది ఫస్ట్ డైలాగ్ కొట్టాను కదా, అనుకున్నమని అయిపోతుంది మరి ఇంకెందుకని చూద్దాం ఏదైనా.
శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. Guruji Raghuramaraju nine triple six four zero four one four five. ఎటువంటి సమస్యలకైనా ఫోన్ ద్వారా జ్యోతిషం చెప్పబడును. ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, కోర్టు సమస్యలు, చెడు ప్రయోగ నివారణ, వ్యాపార సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతాన సమస్యలు, విద్య ఉద్యోగ సమస్యలు, శత్రు ప్రయోగాలు, ఆస్తి తగాదాలు, స్త్రీ పురుషులకు ఎటువంటి పర్సనల్గా సమస్యలు ఉన్నా కూడా పరిష్కారం చెప్పబడును. తప్పకుండా నమ్మకంతో గురుగారికి కాల్ చేయండి. నాకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా గురుగారికి కాల్ చేసి మరి నా సమస్యను కనుక్కుంటున్నాను. పైన ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి.
సో ఇంకా ఏమైనా చెప్పాలనుకుంటే ఇంకేం నా దగ్గర ఏం లేవు, కానీ లాస్ట్ లో చూపిద్దాను. మీ అక్క రెండే రెండు క్వశ్చన్ల కోసం ఒక టెక్స్ట్ బుక్ రాసింది. ఏటి ఏటి అంటే మీరు ఏటి అడిగారు, మీరు ఏం అడిగారు క్వశ్చన్స్ అంటే రాసుకుంది, అంటే మర్చిపోతానండి.
దూరం రా అంటే లాస్ట్ అన్ని ఒక్కొక్క
అంటే ఉన్నవే రెండు, ఇంక మర్చిపోవడానికి ఏముంది ఇందులో నాకు అర్థం అవడానికి.
కొన్ని కొన్ని క్వశ్చన్స్ అయితే నేను రాసుకొని పెట్టుకుంటా, మళ్ళీ మర్చిపోతాం కదండి. ఫస్ట్ అయితే andaman నుంచి వెళ్తామా లేదా అనేసి అన్నారు కదా, సో దానికైతే మేము వెళ్తాము. కానీ నేను ఆ డిసెంబర్ లో వెళ్ళొచ్చు మేబీ, మా వారైతే ఎప్పుడు వెళ్తారు అనేది ఇంకా దానికైతే నేను క్లారిటీ చెప్పలేను. తర్వాత మళ్ళీ ఎందుకు ఎందుకు వచ్చామంటే మెయిన్ రీజన్ పాప ఎగ్జామ్స్ ఉండే, సో అందుకోసం నేనైతే రిటర్న్ మళ్ళీ రావాల్సి వచ్చింది. అండ్ మళ్ళీ ఎన్ని రోజులు పడుతుంది, ఎన్ని ఎన్ని రోజులు కాదు, టూ మంత్స్ మాక్సిమం మళ్ళీ ఇక్కడ ఉంటాము. ఒక టూ మంత్స్ తర్వాత ఇంకొక లేదు వన్ మంత్ అంటే ఇప్పుడు మనకి నవంబర్ అండ్ డిసెంబర్ కదా, డిసెంబర్ ఫోర్త్ కి కంప్లీట్ అయిపోతాయి అండి ఎగ్జామ్స్.
ఆల్రెడీ వచ్చి వన్ మంత్ అయిపోయింది.
నవంబర్ లాస్ట్ లో స్టార్ట్ అవుతాయి అనమాట. ఫోర్ కి కంప్లీట్ అయిపోతే ఇంకా తర్వాత బాబు బర్త్డేకి వెళ్తామో లేదా అనేది దానికైతే మేము క్లారిటీ <laughs> చెప్పలేము. సో ఇక్కడ మేము మొత్తానికి అనుకోకూడదు కాబట్టి జరగ
ముందు ఏది అనుకోకూడదు, ఏదైనా అనుకుంటే అది జరగదు. అంటే నా థింకింగ్ ప్రకారం ఏదైనా అనుకుంటే అది జరగదు అనమాట. అందుకని నేను ఏది అనుకోను, అనుకోకుండా వెళ్తే అన్నీ సెట్ అవుతాయి అనమాట. సో వాడు బర్త్డేకి మ్యాక్సిమం ట్రై చేస్తాము, సిచ్యువేషన్ బట్టి.
ట్రై చేస్తాము కానీ తెలీదు ఎగ్జామ్స్ కి అండ్ బాబు బర్త్డేకి అంతా దగ్గర దగ్గర ఉంది కాబట్టి దానికైతే మేము క్లియర్ మళ్ళీ అడుగుతారు కాబట్టి ముందే చెప్పేస్తున్నాము.
సిచ్యువేషన్ బట్టి ఇక్కడ నా సిచ్యువేషన్ చూసుకోవాలా, మేము ప్యాకింగ్ చేయాలి, పంపించాలి, ట్రాన్స్పోర్ట్ చేయాలి, మేము టికెట్స్ చూసుకోవాలి, ఇంక మేము మీద ఇంకా ఎట్లా సముద్రంలో ఈదుకుంటూ రావాలనుకుంటాము.
చాలా అండి.
సో ఇంకా అది కూడా ఆలోచించాలి.
అండ్ ఇంకోటి షిప్ లో షిప్ లో వద్దామనేసి అనుకుంటున్నాము ఈసారి.
కాబట్టి
అవన్నీ చూసుకోవాలి, ఇల్లంతా ఖాళీ చేసి ఈసారి అయితే వెళ్తాము. చెప్పాను కదా లాస్ట్ జర్నీలో కూడా చెప్పాను, ఈసారి వెళ్తే కనుక మళ్ళీ andaman వచ్చేదైతే లేదు. సో పక్కా అండి, ఆ వచ్చేది లేదు, వెళ్ళేది కాదు, వెళ్ళేది మాత్రం షిప్ లోనే వెళ్దామని నేనైతే ప్లాన్ అండి.
ఈసారి కన్ఫర్మ్ చేయండి, ఈసారి అయితే లేదు, తగ్గేది లేదు అన్నట్లుగా.
త్రీ డేస్
అనుకుంటాను, బట్ కన్ఫర్మ్ అనేది తెలియదండి.
అనుకోవడం కాదు, ట్రై చెయ్యాలి నువ్వు.
కన్ఫర్మ్ అనేది తెలియదు క్లారిటీగా, ఆ సిచ్యువేషన్ బట్టి. ఎందుకంటే పిల్లల ఎగ్జామ్స్ ఉన్నాయి, ఇది డైలీ ఉండవు కదండి ఇక్కడ షిప్స్. సో ఆ విధంగా మనం ఏంటంటే మంత్లీ ఏ వన్ టైం టూ టైమ్స్ ఉంటాయి. ఆ టైంలో మనకు కరెక్ట్గా సెట్ అవ్వాలి. సో అది కూడా వైజాగ్ సెట్ అవ్వాలి. చెన్నై వెళ్తే మళ్ళీ చెన్నై నుంచి మళ్ళీ రాలేం కాబట్టి సో అది చూసుకొని సిచ్యువేషన్ బట్టి. సో మనం ఏదనుకున్నా అది జరగదు, ముందు నుంచి ఏది అనుకోకూడదు కాబట్టి ఎక్స్పెక్టేషన్ పెట్టుకోకూడదు. ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్న తర్వాత మళ్ళీ అది అవ్వలేదు అనుకోండి, మళ్ళీ ఏదో మనం ఫీల్ అవ్వాల్సి వస్తుంది. దాని బదులుగా ఏదో అనుకోకుండా వెళ్తే అనుకుంటే అన్నీ జరుగుతుంటాయి.
అండ్ ఇన్ని రోజులు నేను కూడా ఇంకా వీడియోస్ అయితే ఇక్కడికి వస్తే వీడియోస్ అయితే చాలా తగ్గిపోతాయండి. ఏం చేయాలి ఏం చేయాలి అక్క వీడియోస్ అయితే మీరు పెట్టట్లేదు పెట్టట్లేదు అని అడుగుతున్నారు కదా. ఎంత చేసినా ఈ డే వ్లాగ్స్ ఉంటాయి, ఇంకా డే రొటీన్ ఇంక ఇవే అని ఎంత పెట్టినా ఇంకా మరీ అవి బోరే కదా. ఏదైనా ఫెస్టివల్స్ వస్తే అవి వాటికి వ్లాగ్స్ చేసి పెట్టడం తప్ప ఇంకేం లేదు. అండ్ ఎప్పుడైతే నాకు ఏదో కొత్తగా నేను వీడియో ముందుకు వచ్చినట్లు అయిపోతున్నాను, ఎందుకంటే చాలా డేస్ తర్వాత కదా వచ్చి ఇలా మీతో మాట్లాడడం అంతేని.
చాలా డేస్ అయింది కదా.
ఇదే కారణం అండి మేమైతే వీడియోస్ పెట్టకపోవడానికి. తర్వాత మేము మళ్ళీ ఇక్కడ నుంచి వెళ్ళిపోతాం అనేసి క్వశ్చన్ వేశాను కాబట్టి చెప్తున్నాను. మేమైతే ఉండమండి ఇక్కడైతే andamanలో. andamanలో ఉండాలంటే బాగా భారీ బడ్జెట్ పట్టుకొని రావాలి ఇక్కడ ఉండాలంటే, సరేనా? మెయిన్ రీజన్ పాప ఎగ్జామ్స్, పిల్లల్ని అటు ఇటు తిప్పుతుంటారు కదా, వాళ్ళ ఎడ్యుకేషన్ చూడరా అనేసి అడుగుతూ ఉంటారు కొంతమంది తెలియని వాళ్ళు.
మన సర్వీస్ అలాంటిది.
కానీ మా సిచ్యువేషన్స్ కూడా అట్లాంటిదేని, వెళ్ళక వెళ్ళకపోతే తప్పదు, ఎప్పుడో వెళ్తాం కాబట్టి వన్ మంత్ కి వెళ్ళాలి.
సో
అంటే ఆన్లైన్ లో వచ్చేస్తాయి కాబట్టి నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు, తనకి నేను చదివించుకుంటాను, ఇంట్లో నుండి చదివించుకోవచ్చు. రెగ్యులర్ గా స్కూల్ కి పంపించాను అనుకోండి ఇంకా డే అంతా అక్కడ అయిపోద్ది. అది ఇంట్లో నుండి అనుకోండి ఇంకెక్కువ చదివించవచ్చు అనమాట. విలేజ్ లో ఉన్నప్పుడు అట్లానే చదివిస్తా, కానీ ఈసారి విలేజ్ లో వెళ్ళినప్పుడు అటు ఇటు తిరగడం వల్ల ఎక్కువ చదివించలేదు. మళ్ళీ ఇక్కడికి వచ్చాక నేను అన్ని కవర్ చేశాను అనమాట. సో తన సెకండ్ క్లాసే కానీ నేను ఇంకా ఇప్పటికి కూడా ఎక్కువ హెడేక్ తీసేసుకుంటాను. ఇంకా పెద్ద అయితే ఇంకెలా ఉంటుందో తెలియదు, కానీ నేనైతే చాలా కేరింగ్ తనకి తనకి తీసుకుంటాను. నేనే కాదండి ప్రతి ఒక్కరు కూడా తీసుకుంటారు. కానీ ఆ ఆ కామెంట్స్ కి నేనైతే సమాధానం ఇదేని. అండ్ ఇదేనండి ఈరోజు వ్లాగ్. ఇంకేమైనా చెప్తావా?
ఇంకేం లేదండి, అదేని మా మిస్సెస్ అదే టెట్ ఎగ్జామ్ పెట్టి ప్రిపరేషన్ అయిపోయింది.
అబ్బా ఇదిగోండి మర్చిపోతున్నాను, బుక్ లో రాసినా నేను.
సో అయిపోయింది టెట్ కంప్లీట్. మన ఆంధ్రాలో కూడా టెట్ ఎగ్జామ్ స్టార్ట్ అయింది కదా,
ఇప్పుడు టైం ఎంత తెలుసా? టైము ఎంత తెలుసా? టూ అయిందండి మధ్యాహ్నం, మిట్ట మధ్యాహ్నం వీడియో చేస్తున్నాము.
ఫుల్ ఎండగా ఉంది.
ఇంట్లో పిల్లలు ఉన్నారు, ఫుల్ వాళ్ళు డిస్టర్బెన్స్ చేస్తారనమాట. ఒక టెన్ మినిట్స్ వచ్చి మాట్లాడదాం, అలాగా కొంచెం అప్డేట్ చేద్దాం ఫ్రెండ్స్కి అనేసి ఎలా వచ్చాము. మళ్ళీ ఇప్పుడు వెళ్ళిన తర్వాత వాళ్ళని ఇంకా పడుకోబెట్టాను. ఇదేనమాట ఇంకా డే వ్లాగ్. ఇంకా దసరా వస్తుంది కాబట్టి దసరా ఇంకా ఎలా ఉంటుందో తెలియదు, మరీ బోరింగ్ ఉండదు. అండ్ తర్వాత మా అత్తయ్యని కూడా తీసుకుని వద్దాం అనుకుంటున్నాము, అదొక రీజను.
సో అందరికీ దసరా దసరా అడ్వాన్స్ శుభాకాంక్షలు అండి.
అండ్ ఇంకో రీజను ఇంకో రీజన్ చెప్పలేదు మనము అసలు ఎందుకు మళ్ళీ మెయిన్
ఏంటి మా అమ్మ మా అమ్మకి కంపల్సరీ తీసుకొద్దాం అనుకుంటాను. అది కూడా సిచ్యువేషన్ బట్టి చూడాలి మనం.
అండ్ హ్యావ్లాక్ అండి,
అంటే మనం అనుకున్న ప్లానింగ్ ప్రకారం వెళ్తే కంపల్సరీగా అమ్మ వస్తుంది. ఇందులో ఏదైనా సమ్ అయ్యిందంటే బై ఛాన్స్ మనం అనుకుంది కాకపోతే మరి రానట్లేనండి.
హ్యావ్లాక్ అండి మెయిన్ మేమైతే వెళ్ళలేదు.
చూసి వెళ్దాం, హండ్రెడ్ పర్సెంట్ హ్యావ్లాక్ చూసి వెళ్ళేసిన తర్వాత ఇక్కడ నుంచి andaman నుంచి మూవ్ అవుతామండి.
అది చూద్దాం అనేసి. So Havelock వెళ్ళాలి, ఇక్కడ తిరగవలసిన ప్లేసెస్ అయితే ఉన్నాయి.
ninety nine percent
ఒక్కసారి మళ్ళీ ఇక్కడ నుంచి వెళ్తే మాత్రం రావాలి అంటే కనుక ఒక ఒక టూ త్రీ ల్యాక్స్ వచ్చి ఇక్కడ చూస్తేనే అవుతది అంతే.
కష్టం. టూ త్రీ ల్యాక్స్ అవసరం లేదు కానీ అంటే ఫ్యామిలీ ఫ్యామిలీ అయితే కంపల్సరీ అవుద్ది.
ఎందుకబ్బా ఫ్యామిలీ అంటున్నా, సింగిల్ కి అవసరం లేదు.
వన్ పర్సన్ అయితే ఇబ్బంది అవుతుంది.
సింగిల్ కి అంటే ఒక సిక్స్టీ సెవెంటీ మేబీ నాకు తెలిసి అంతే.
ఉమ్.
ఫ్లైట్ టికెట్స్ మాత్రం అవుతుంది, షిప్ లో వస్తే మనకి ఏం ఛార్జ్ ఉండదు. ఆ మళ్ళీ ఇంత దూరం వచ్చాం కదా, హ్యావ్లాక్ తిరగలేదు. ఇక్కడ కొన్ని కొన్ని బారా ట్యాంక్స్ ఉన్నాయి అనమాట. అన్ని ఫస్ట్ లో స్టార్టింగ్ లో అన్ని తిరిగేసాము. ఇప్పుడు అవుట్ పాస్ మాకు అట్లా ఉండవు అనమాట. అందుకోసం ఇంకా వెళ్ళట్లేదు బయటకు కూడా, ఈడనే ఉంటున్నాము. సో ఇదన్నమాట ఒకటి మెయిన్ రీజన్, హ్యావ్లాక్ మళ్ళీ చూడాలి అనేసి వచ్చాను నేనైతే.
ఓకే అండి,
అలా అని కాదు, ఎడ్యుకేషన్ కోసం వచ్చాను. అలాగా ఒక రౌండ్ అండి, మళ్ళీ ఒకసారి తిరిగేద్దాం అనేసి. అప్పుడు చాలా తిరిగామా, ఆ ఫొటోస్ అన్ని మా హస్బెండ్ ఫోన్ లో ఉండేవి. ఒకసారి మొత్తం ఏమని ఇరిగిపోయింది ఫోన్, కింద పడిపోతే అందులో నా ఫొటోస్, andaman మెమొరీస్ అన్ని పోయావి. ఇంకా మళ్ళీ ఒక్కసారి రౌండ్ వేద్దామని, సరేనా,
చూద్దాం అన్ని అన్ని ఓవరాల్గా కవర్ చేద్దాం.
ఓవరాల్ గా కవర్ చేసి అంతే. ఇంకా మా మా మరిది వాళ్ళని అందరూ రమ్మంటున్నాము, బట్ ఇంకా వాళ్ళకి టైం ఉంటే కనుక వస్తారు. ఎందుకంటే మంచి ప్లేస్ కాబట్టి మా తమ్ముడికి, మా అమ్మకి, ఇంకా మా అత్తయ్య అయితే ఆల్రెడీ కొన్ని ప్లేసెస్ చూసారు. రిమైనింగ్ వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి వాళ్ళకి తీసుకుని వద్దాం అనుకుంటున్నాం. ఏమైతే తెలియదు, వస్తే కనుక ఓకే, లేదంటే మేము అయితే ఫోర్స్ చేయలేం కదా ఎవరిని కూడా. సో ఇదే. అండ్ నేను వీడియో మధ్యలో ఇచ్చ- ఇస్తున్నాను కదండి ప్రతి ఒక్క వీడియోలో గురువు గారి నెంబరు. సో నెంబర్కి కాల్ చేయొచ్చు, మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా గురువు గారికి కాల్ చేసి మీ సమస్యను కనుక్కోవచ్చండి. సో ట్రస్ట్ చేసి మీరైతే కాల్ చేయండి, ఓకేనా. సో నేను త్రీ ఇయర్స్ నుంచి కూడా గురువుగారి నెంబర్ ఇస్తే ఇస్తున్నాను. జస్ట్ ఇప్పుడు ఫోన్ నెంబర్ మారింది కదా అనేసి వేరే నెంబర్ అయితే అనేసి అని అనుకోకండి, ఓకేనా. సేమ్ గురువు గారిదేనండి, నేమ్ చేంజ్ అయింది అండ్ అదే గురువు గారిది అయితే మీకు మీకు అయితే మీతో మాట్లాడతారు. సో ఏమైనా ప్రాబ్లం ఉంటే గురుగారికి కాల్ చేయండి. చాలా మందికి అయితే చాలా బాగా జరిగింది. సో స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను, నెంబర్కి కాల్ చేయండి. అండ్ డిస్క్రిప్షన్ లో కూడా ఇచ్చాను అనమాట. సో ఇదనమాట మన వీడియో. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching my channel.
bye.
Bye friends.